నమస్తే. పరమపిత పరమేశ్వరుని కృప వల్ల ఈ యొక్క లోక కళ్యాణార్థము అలాగే వైదిక ధర్మము ప్రచారార్థము ఈ విశిష్టమైనటువంటి కార్యము అగ్నిహోత్రం. ప్రపంచంలో అనేక మంది మానవులు ఉన్నారు. మరి అందరూ యజ్ఞం చేయడం లేదు. యజ్ఞం చేయకుంటే ఆధ్యాత్మికత కాదు. యజ్ఞము జరి చేసినప్పుడే అది ఆధ్యాత్మికత. వేదధర్మంలో యజ్ఞం గురించి ఎంత గొప్పగా చెప్పబడిందంటే అంత గొప్పగా చెప్పబడింది. అటువంటి యజ్ఞానుష్ఠానము చేయకుండా మనిషి జీవిస్తున్నాడు, అది మానవ జీవితం కాదు, పశు జీవితం. కాబట్టి ఎప్పటి వరకు మానవుడు యజ్ఞం చేయడో అప్పటి వరకు అతను మనిషిగా జీవించలేడు. అతనిలో దస్య లక్షణాలు, రాక్షస లక్షణాలు ఉంటాయి. మరి మానవునిగా, ఒక మానవత్వం కలిగినటువంటి మానవునిగా నీవు జీవించాలంటే యజ్ఞం చేయాలి. ఇది మనిషి యొక్క ఆధ్యాత్మికత, అలాగే ఆత్మిక, మానసిక, శారీరకంగా ఉన్నతిని సాధిస్తుంది ఇది యజ్ఞం. ఒక మనిషి ఆధ్యాత్మికత పురోగతి సాధించాలంటే యజ్ఞం చేయాల. యమనియమాలను పాటించాలంటే యజ్ఞం చేయాలా అని జైమిని మహర్షి చెప్పడం జరిగింది. యజ్ఞం చేసేటటువంటి వ్యక్తి, ప్రతిదినం యజ్ఞం చేసే వ్యక్తి యమనియమములను సులువుగా ఆచరిస్తాడు. యమనియమాలు అంటే యమములు ఐదు, నియమాలు ఐదు. అహింస, సత్యము, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, బ్రహ్మచర్యము, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. ఈ పది మానవుడు తప్పకుండా పాటించాలి.
ఇవి పాటించితేనే నీవు భగవంతుని తెలుసుకోగలుగుతావు. కాబట్టి ఇవి సులువుగా ఆచరించేటటువంటి మనకు ఆ విధంగా కలిగించేదే యజ్ఞం. యజ్ఞం చేసే వ్యక్తి చాలా సులువుగా ఆచరిస్తాడు వీటిని, కష్టం లేకుండా. మిగతా వ్యక్తి యజ్ఞము చేయకుండా ఉండే వ్యక్తి ఈ యమనియమములను పాటించలేడు. అంత యజ్ఞంలోనే ముడిపడి ఉంది. యమనియమముల యొక్క ఆచరణ అంతా యజ్ఞంలో ఉంది. యజ్ఞం చేసినప్పుడు నీకు తెలియకుండానే యమనియమాలను పాటిస్తావు, సహజంగానే పాటిస్తావు, స్వాభావికంగా పాటిస్తావు. నిత్యం ఉదయం సాయంత్రం యజ్ఞం చేయాలి. ఎందుకంటే ఆ యజ్ఞములో ఆ యమనియమములను ఆచరించే శక్తి యజ్ఞానికి ఉంది. నీవు ఎంత జ్ఞానవంతుడివైనా కానీ యజ్ఞము చేయకపోతే యమనియమములను పాటించలేవు. కాబట్టి అటువంటి విశిష్టత కలిగినటువంటిది యజ్ఞం. ఎందుకంటే ఇక్కడ ప్రతిరోజు మనము ఆ యమనియమాలకు సంబంధించినటువంటి మంత్రాలనే మనం చదువుతూ ఆహుతులు ఇస్తుంటాం. కాబట్టి మానవుడు సంఘజీవి, గుర్తుపెట్టుకోవాలి. సంఘజీవి మానవుడు, ఒంటరివాడు కాదు, ఏకాకి కాదు, ఒంటరిగా జీవించలేడు. ఈ మానవుడు సంఘజీవి కాబట్టి అందరి క్షేమం కోరి అందరూ బాగుండాలి అని ఈ యొక్క యజ్ఞం చేస్తాం. మానవులు ఒక్కరే కాదు, ఎన్ మిగతా జీవరాశులు కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పుష్టిగా ఉండాలి అని మనం కోరతాం. అలాగే యజ్ఞం చేసేటటువంటి వారికి దీర్ఘాయువు లభిస్తుంది. శత అధిక సంవత్సరాలు జీవిస్తాడు. శతాధిక సంవత్సరాలు నిత్యం అగ్నిహోత్రం చేసేటటువంటి వ్యక్తికి నూటికి పైబడి జీవిస్తారండి. అంత శక్తివంతమైనటువంటి క్రియ ప్రపంచంలో ఏది లేదు, ఇంకా యజ్ఞమునకు మించినది లేదు. మరి ఈరోజు మనం యజ్ఞము ఎంతమంది, ఇన్ని కోట్ల మందిలో ఎందుకు యజ్ఞం చేయకుండా ఉన్నారు? జ్ఞానులు చేయడంలే, అజ్ఞానులు చేయడంలే, ఇద్దరూ చేయడంలే. కాబట్టి నేను మీ అందరికీ ఈ ఫేస్బుక్లో చూస్తున్నటువంటి వారికి, ఇక్కడున్న వారికి అందరికీ కూడా తెలియజేసేది, మీరు యజ్ఞం చేయాలి, నేర్చుకోవాలి. తెలియకపోతే ఆర్య సమాజాలకు వచ్చి నేర్చుకోండి, యజ్ఞోపవీత ధారణ చెయ్యండి. లేకపోతే జన్మ వ్యర్థం. మనిషిగా ఉండి నీవు యజ్ఞోపవీతము ధరించకపోతే అతని జీవితము వ్యర్థము, నిష్ఫలం, నిరర్థకం, జీవించి ఉపయోగం లేదు అతను.
కాబట్టి యజ్ఞోపవీత ధారణ చేయాలి. మానవుడిగా అతను యజ్ఞోపవీత ధారణ చేయండి. ఇప్పటి వరకు లేట్ అయింటే వదిలిపెట్టండి. గతం గతః గతం నాస్తి. ఇక నుంచైనా మనం మానవులుగా జీవిద్దాం. మనలో రాక్షసత్వాన్ని పోగొట్టుకుందాం. ఉండకూడదు. ఆ రాక్షస గుణాలు మనల్ని నీచ జన్మల వైపు తీసుకెళ్తాయి. నెక్స్ట్ జన్మ నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది జనాభా ఒరే నెక్స్ట్ జన్మ ఎలా ఉండాలి అని ఆలోచించడం లేదు. ఇప్పుడు ఉన్న కాలాన్ని మనం బాగా అనుభవిస్తే చాలు అనే భావనతో జీవిస్తున్నారు. కాబట్టి దయ ఉంచి మానవులారా, మన్ మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉంది. సమస్త శాస్త్రములు మనకు ఉపదేశం చేస్తున్నాయి, పునర్జన్మ ఉన్నది. కాబట్టి ఉత్తమమైన నెక్స్ట్ మంచి జన్మను మనం పొందాలంటే ఈ విధంగా యజ్ఞం చేస్తూ ధర్మాచరణ పరులు కండి, ధర్మాత్ములు కండి. మన ఆత్మ ధర్మాత్ములు కావాలి. వేదం చెప్తుంది, వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాణ్యః పంథా విద్యతే అయనాయ. వేదములో చెప్పబడినటువంటి పరమాత్మను గురించి తెలుసుకోండి. పురుషం మహాంతం, ఆ పురుషుడు మహాంతం, అనంతమైనటువంటి వాడు పురుషుడు పరమాత్మ. ఆ అనంతమైనటువంటి చేతనమైనటువంటి శక్తి స్వరూపాన్ని తెలుసుకోండి. ఎట్లా? వేద ఆధారంగా తెలుసుకోండి. అలాగే అలా తెలుసుకున్నటువంటి వాడికే అతిమృత్యుమేతి, మృత్యు భయం నుంచి తప్పించుకుంటాడు. గొప్ప భయం ఇది. మృత్యు భయం అనేది అన్నిటికంటే గొప్ప భయం. ఆ శబ్దము వినడానికే అపశకునంగా భావిస్తాడు. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు కానీ ఎవరైనా పెద్దలు కానీ మృత్యువు చచ్చిపోయాడు అనే పదం ఉపయోగిస్తే ఆ ఇంట్లో ఒక అపశకునంగా భావిస్తాడు. ఆ శబ్దం వినడానికే వానికి మంచిది కాదని భావిస్తాడు, శబ్దం వినీకే. ఇంకా మృత్యువు అంటే ఎంత భయమో ఆలోచించండి. అది ప్రతి ప్రాణికి మృత్యువు భయం.
అటువంటి మృత్యు భయమును దూరం చేసేదే మనం పరమాత్మను తెలుసుకున్నప్పుడే అలా మృత్యు భయం పోతుంది. నా అన్యః పంథ విద్యతే అయనాయ, ఇంకొక మార్గము లేదు. మనకు ఈ మృత్యువు నుంచి మనము బయటపడాలి, మోక్షము పొందాలి అంటే ఈ జన్మ మరణ పరణం పర్యంతము పుట్టడము చావడం, పుట్టడం చావడం, పుట్టడం, ఎన్ని యోనులలో పుట్టామో ఇప్పటికీ, ఎన్ని స్తన్నులను మనము పాలు తాగామో మనకు తెలియదు, ఎన్ని జంతువులకు పుట్టినామో తెలియదు. ఇప్పుడు మానవ జన్మలో ఉన్నాం. మరి ఈ మానవ జన్మలో మనం తెలుసుకోవలసినటువంటి లక్ష్యం ఏమిటి, గమ్యం ఏమిటి, ఏ వైపు పోవాలి, ఎవ్వరికి లేదు. ప్రశ్నార్థకం. ప్రతి జీవితంలో ప్రశ్న ఇది, ఎవ్వరికి తెలియడంలే. కాబట్టి మన జీవితం యొక్క గమ్యమును లక్ష్యమును మనకు చూపి ఆ లక్ష్యాన్ని చేరింపజేసేదే ఆర్య సమాజం. ప్రపంచములో ఇంకా ఏది లేదు మీకు ఆర్య సమాజం తప్ప. ఇదే దిక్కు అందరికీ. ఎందుకంటే ఇది వేదం చెప్తుంది, పరమాత్మ జ్ఞానం చెప్తుంది వేదం, ఆర్య సమాజం. ఇంకా నువ్వు దే ఏ ఏ మతములోకి పోయినా, ఏ సంస్థలోకి పోయినా కానీ నువ్వు భ్రాంతిలో ఉంటావు, అజ్ఞానంలోకి కూరుకుపోతావు. నెక్స్ట్ ఎటువంటి జన్మ వస్తుందో నీకు తెలియదు, మోక్షమే లేదు. ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సరే నేను ఉన్నతి సాధించాలి అనుకున్నాడు అనుకోండి, ఆ వ్యక్తి కేవలం ఆర్య సమాజానికి రావాలి. కేవలము ఆర్య సమాజానికి వచ్చి ఇక్కడ సత్సంగాలు వినాలి, ఇక్కడ నేర్పేటటువంటి సంధ్యావందనము నేర్చుకోవాలి, యజ్ఞము నేర్చుకోవాలి. అప్పుడే అతను ఉన్నతిని సాధిస్తాడు. లేకపోతే ఉన్నతే లేదు అతని జీవితంలో. ఉన్నతి అంటే మనము సుఖపడాలి, అదే ఉన్నతి. దుఃఖము రాకుండా చేసుకోవాలి భవిష్యత్తులో. భవిష్యత్తులో మనకు దుఃఖము రాకుండా ఉండాలంటే దానికి ఒక్కటే శరణం ఆర్య సమాజం. మీరు ఆర్య సమాజానికి రండి. ఇక్కడికి వస్తే మీరు ఆర్యులుగా పిలువబడతారు. ఇక్కడికి రాకపోతే మీరు దుష్టులు, దస్యులు.
అంతే, ఒక్కటే. ఎవరు సంధ్యావందనము యజ్ఞము చెయ్యరో వాడు దస్యుడు. కాబట్టి దయ ఉంచి మీరు చూస్తున్నటువంటి వారందరూ కూడా ఇక్కడి నుంచైనా కానీ మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్య సమాజాలకు వెళ్ళండి, తెలుసుకోండి. ఎన్నో గ్రంథాలు ఉన్నాయి ఇక్కడ, ఋషులు రాసిన గ్రంథాలు. మహాభయంకరమైనటువంటి తపస్సు, తపో వైరాగ్యముల చేత ఋషులు గ్రంథములు రాసి ఇచ్చారు మనకు. అఖండితమైన బ్రహ్మచర్యమును పాటించి వారు గ్రంథాలు రాశారు. ఆ గ్రంథములు స్వాధ్యాయం చేస్తుంటే ఎంత ఆనందం ఉంటుందంటే అంత ఆనందం ఉంటుంది. మరి ఆ ఆనందాన్ని అంతా పోగొట్టుకుంటున్నారండి మీరు, సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. ఒక్క సెకను కూడా వేస్ట్ చేసినామంటే మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి సెకను వాల్యుబులే, అమూల్యమైనటువంటిది, అమూల్యమైన రత్నం అది సమయం అనేది. అంత జీవితం అంతా అయిపోయేసుకున్నాక బాధపడి ఉపయోగం లేదు. కాబట్టి ఉన్న మీరు ఉన్న కాలాన్ని ఆధ్యాత్మికంగా భగవంతునిలో గడపండి. మీరు భగవంతునితో గడుపుతూ ఉంటే మీరు ఒక ప్రతి ఒక్కరికి ఒక సంశయం ఉంటుంది, నేను మిగతా వాళ్ళలాగా ఈ భౌతిక సుఖాలు పొందలేకుండా మిస్ అవుతానేమో అని ఒక భయంతో ఉంటాడు. భయపడాల్సిన అవసరం లే. ఆధ్యాత్మికంగా జీవనము గడిపేటటువంటి వ్యక్తి పొందే సుఖము, భౌతికంగా పొందేటటువంటి వాడు పొందే సుఖము తుచ్చం, వెయ్యిలో ఒక భాగం కూడా ఉండదు. ఆధ్యాత్మికంగా పొందేవాడు పొందే సుఖం ఉందే అది అది వెయ్యి రెట్లు అనుకుంటే భౌతిక సుఖాలు పొందుతుంటాడే వాడు ఒక రెట్టు కూడా కాదు, అది ఒక రెట్టుతో సమానం కూడా కాదు. అంత ఆనందము, అంత సుఖం, అంత ప్రశాంతత జీవనం ఆధ్యాత్మికతలో ఉంది. మన పూర్వ పెద్దలందరూ అది చెప్పారు. స్వామి వివేకానంద, అలాగే మహా గొప్ప గొప్ప మహాజ్ఞానులు ఉన్నారు వాళ్ళు ఆధ్యాత్మికతలోనే. శంకరాచార్యులు, ఇలా గొప్పవాళ్ళు, మహర్షి దయానంద సరస్వతి, ఆయనను కొంతమంది ప్రశ్నించేవారు, మీరు ఖాళీ సమయాల్లో ఎక్కడుంటారంటే my Bhagavan May who అనేవాడు. నేను భగవంతునిలో ఉంటాను. నిత్యం భగవంతునిలోనే ఉండేవాడు ఆయన, నిత్యము భగవంతునిలోనే, ప్రతి సెకండ్ భగవంతునితోనే గడిపేవాడు. కాబట్టి భగవంతుని గురించి చెప్పేటటువంటి ఏకైక సంస్థ ఆర్య సమాజం.
ఇంకా భగవంతుని గురించి ఇంత గొప్పగా, ఇంత స్తుతి, భగవంతుని గురించి ఇంత ప్రశంస, ఇంత ఉపాసన గురించి చెప్పేది ఎక్కడ ఏది లేదు. ఏ మతం లేదు, ఏ సంస్థలు లేవు, ఏవి లేవు. ఒక్క ఆర్య సమాజమే ఎప్పుడు భగవంతుని గురించే చెప్తుంది. ఎందుకంటే మనం భగవంతుడు తప్ప ఈ విశ్వంలో ఏది లేదు, దానికి సమానమైనది ఏది లేదు, భగవంతునికి సమానమైనదే లేదు. మీ భగవంతునితో పోలిస్తే ఈ విశ్వంలో ఉన్నటువంటిది అన్ని తుచ్చములు, గడ్డిపోచతో సమానం భగవంతునితో పోలిస్తే. మరి అంత భగవంతుని గురించి చెప్పేటటువంటిది ఆర్య సమాజం, వేదం. కాబట్టి నా అభేద విన్మనుతే తం బృహంతమని ఋషులు చెప్పారు. అంటే వేదము ఎరగని వానికి భగవంతుడు తెలియడు. కాబట్టి వాడు పెద్ద కలెక్టర్ కావచ్చు, పెద్ద ఆఫీసర్ కావచ్చు, వానికి వేదం తెలియకపోతే భగవంతుడు తెలియదు. కాబట్టి అటువంటిది వేదమును పరమ ప్రమాణంగా తీసుకొని బోధించేదే ఆర్య సమాజం. వేదమే పరమ ప్రమాణం. ఇక్కడ ఆర్య సమాజంలో వేదం పరమ ప్రమాణం. వేదములో చెప్పలేని విషయాన్ని ఇక్కడ ఎవరు చెప్పరు ఆర్య సమాజాలలో. మరి అంత గొప్ప సంస్థ ఆర్య సమాజము ఇక్కడ ఉన్నది. మీరందరూ కూడా ఈ అవకాశాలు ఉపయోగించుకోండి. ఇక్కడ ఆర్య సమాజంలోకి వచ్చిన తర్వాత మీరు పవిత్రులవుతారు, జ్ఞానులవుతారు, తర్వాత మోక్షం సాధిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అన్ని మాంస మాంసం తినడం ఇవన్నీ మీరు విడిచిపెడతారు. మద్య మాంసాలు సేవించడం ఇవన్నీ ఎవరికైనా మద్య మాంసములు వారు వదిలిపెట్టదలుచుకుంటే మీరు ఆర్య సమాజానికి రండి, తొందరలోనే వదిలేస్తారు. మిగతా మీరు ఎక్కడి పోయినా కానీ మీ విషయవాసనలు పోవు. కాబట్టి దయ ఉంచి అందరికీ నేను సెలవు చేసేది ఏమిటంటే, మీరు అందరూ ఎక్కువ సమయం ఆర్య సమాజంతో గడపండి. ఎక్కువ సమయాన్ని గడిపితే మీకు ఆధ్యాత్మిక ఆనందం అనేది మీరు అందరూ అనుభవిస్తారని తెలియజేస్తూ ఓం.